స్కిల్ డెవలప్మెంట్ కేసులో సెవెంటీన్ ఏ క్వాష్ పిటిషన్ని సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది నిన్ననే. దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడుకి ఈ తీర్పు బిగ్ షాకింగ్, రాజకీయంగా ఆయన భవిష్యత్తు మీద తీవ్ర ప్రభావం చూపించే కేసు తీర్పు ఇది. సెవెంటీన్ ఏ క్వాష్ పిటిషన్ అంటే గవర్నర్ అనుమతి లేకుండా ప్రజాప్రతినిధిని అరెస్ట్ చేశారు కనుక తన అరెస్టు, రిమాండు, విచారణ అన్నీ కూడా చట్టబద్ధంగా లేవు కనుక ఈ కేసు మొత్తాన్ని కొట్టివేయండి అని చెప్పి పిటిషన్ వేశారు. ఇప్పుడు ఇద్దరు జడ్జీలు ఉన్న ధర్మాసనం, ఇద్దరు జడ్జీలు భిన్నమైన తీర్పులు ఇచ్చారు. కానీ ఆ భిన్నమైన తీర్పు కేవలం సెవెంటీన్ ఏకి సంబంధించి మాత్రమే. ఈ కేసుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందా లేదా అన్న విషయంలోనే వీరికి వేరు వేరు అభిప్రాయాలు ఉన్నాయి తప్ప కేసు విషయంలో మాత్రం ఇద్దరు ఒకటే అభిప్రాయం వ్యక్తం చేశారు. కేసులో రిమాండ్ కరెక్టే, విచారణ కరెక్టే, అరెస్ట్ కరెక్టే, ఈ కేసును ముందు కొనసాగించుకోవచ్చు అని చెప్పి ఇద్దరు జడ్జీలు ఏకాభిప్రాయం వ్యక్తం చేశారు. ఒక ఆయన సెవెంటీన్ ఏ ఈ కేసుకు వర్తిస్తుంది అన్నాడు, ఒక ఆయన వర్తించదన్నాడు. వర్తిస్తుందన్న వ్యక్తి కూడా, ఒక జడ్జి కూడా ఇప్పుడైనా సరే గవర్నర్ అనుమతి తీసుకోవచ్చు, అయినా ఈ కేసుకు సంబంధించి రిమాండ్, అరెస్టు, విచారణ అన్ని కరెక్టే, ఈ కేసుకు సంబంధించి విచారణ ముందు కొనసాగించుకోవచ్చు అని చెప్పి రెండో జడ్జి కూడా ఇచ్చాడు. ఇక ఈ జడ్జీలు భిన్నమైన అభిప్రాయాలు వ్యక్తం చేశారు కనుక ఈ కేసు త్రిసభ్య ధర్మాసనానికి వెళ్తుంది. త్రిసభ్య ధర్మాసనం కూడా విచారించాల్సిన ప్రధానమైన విషయం అంటే సెవెంటీన్ ఏకి సంబంధించి మాత్రమే ఇందులో మిగిలింది తప్ప చంద్రబాబు నాయుడుకి సంబంధించి ఏ విషయం లేదు ఇది. కనుక ఈ కేసుకు సంబంధించి విచారణ సంబంధించి కూడా సిబిఐ, సి సిఐడి ముందుకు వెళ్ళిపోవచ్చు. అది కాకుండా ఇతర కేసులన్నింటి విషయంలో కూడా సిబిఐకి పూర్తి స్వేచ్ఛ వచ్చింది. ఇంకా ఈ చంద్రబాబు నాయుడుకి ఇచ్చిన బెయిల్ విషయం కూడా సిబిఐ తిరిగి కొన్ని పిటిషన్లు దాఖలు చేసి ఆ బెయిల్ రద్దు చేయమని కోరటానికి కూడా అవకాశం చిక్కింది. ఈ కేసు మాత్రం చంద్రబాబు నాయుడుకి చాలా పెద్ద ఇబ్బందికరమైంది. ఇప్పుడు అభ్యర్థుల్ని నిర్ణయిస్తున్న ఈ క్రమంలో ఎక్కువ పెట్టుబడులు పెట్టి ఎన్ఆర్ఐలు అభ్యర్థులుగా వచ్చేవాళ్ళు ఎవరికైనా సరే ఇలాంటి విషయాలు చాలా ఇబ్బందికరంగా ఉంటాయని చెప్పి భావిస్తున్నారు.